ఇల్లు మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. క్రెడాయి ప్రివిలేజ్ కూపన్ దక్కించుకోండి. ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి. క్రెడాయి విజయవాడ property show.
నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అలాగే లేడీస్ కూడా ముఖ్యంగా మనకి రెండు వేల ఇరవై ఆరులో అంటే మనం ముందు కూడా మాట్లాడాము, కొన్ని వాటి మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వాళ్ళు కూడా ఫినాన్షియల్ రూల్స్ ఏమన్నా పాటించాలి అంటే మీరు ఏం చెప్తారు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం గాను ముఖ్యంగా ఆడవాళ్ళకి?
ఇప్పుడు నిజంగా ఏమైందంటే ఒకప్పుడు ఆడవాళ్ళు చాలా పొదుపుగా ఉండేవాళ్ళు. ఇల్లు చాలా సేఫ్టీ చేసేవాళ్ళు. ఇప్పుడేమైందంటే లేడీస్ కూడా విపరీతమైన ఖర్చుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు బాగా ట్రెండ్ మారిపోయింది. అదివరకు లేడీస్ ఎలా ఉండేవాళ్ళంటే చాలా సేఫ్టీగా ఆహ్, చాలా వాళ్ళు చాలా పొదుపుగా ఉండేవాళ్ళు. ఇప్పుడేమవుతుందంటే ఎర్నింగ్ చేస్తున్నాము పర్వాలేదు. అటు హస్బెండ్ ఎర్న్ చేస్తున్నారు, నేను కూడా ఎర్న్ చేస్తున్నాను. అలాగే న్యూగా జాబ్స్ వచ్చిన లేడీస్ కూడా వీళ్ళేంటంటే కంప్లీట్‌గా లగ్జరీకి స్పెండ్ చేస్తున్నారు. మేజర్‌గా ఈ క్లాత్స్ గానీ, కాస్మెటిక్స్ కానీ వీటన్నిటికి ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు. నా సజెషన్ ఏంటంటే మీరు ఫస్ట్ ఇన్వెస్ట్ చేసి ఆ ప్రాఫిట్‌ని మీరు ఎంజాయ్ చేయండి. సో, మీ క్యాపిటల్‌ని మీ క్యాపిటల్‌ని సేఫ్టీగా పెట్టుకొని ఆ ప్రాఫిట్‌ని ఎంజాయ్ చేయటం అనేది నేర్చుకోండి. ఎందుకంటే మన యొక్క ఇప్పుడు చూడండి మనకు అదివరకు ఎలా ఉండేది? ఇప్పుడు ఒక పొలం కొన్నామనుకోండి. ఆ పొలం మీద వచ్చే డబ్బులతో ఈ మనం గోల్డ్ కొనుక్కోవటం, లేకపోతే లగ్జరీకెళ్ళటం అలా అలా చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అలాంటివి చేయాలి. అంటే మీరు సాలరీ కష్టపడి సంపాదించిన ఒక ఇరవై వేలు, యాభై వేలు సంపాదించారు. ఆ డబ్బుని ఆహ్, ఒక మంచి ఇన్వెస్ట్‌మెంట్ లాగా ట్రై చేసి, ఆ వచ్చిన ప్రాఫిట్‌ని మీరు ఎంజాయ్ చేయండి. మీ ఇష్టం. ఇది అలవాటు చేసుకోవటం అనేది నేను అడ్వైజ్ చేస్తున్నాను. ఎందుకంటే లేడీస్ కరెక్ట్‌గా ఉంటేనే సంసారాలు కరెక్ట్‌గా ఉంటాయి. కాబట్టి మీరు ఎలా ఉండాలి అంటే ఇప్పుడు ఆహ్, మీరు కూడా లగ్జరీ ఎక్కువైపోతుంది. బ్యాగ్స్ కానీ అంటే చెయ్యొద్దని కాదు. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం అని కూడా ఉంది. అయితే రూల్ ఏం పెట్టుకోవాలంటే నా క్యాపిటల్ నా నా వర్క్ చేసిన సాలరీ డిస్టర్బ్ అవ్వకూడదు. సో, క్యాపిటల్ కాకుండా మీ మనీ ప్రాఫిట్స్‌ని మీరు ఖర్చు పెట్టుకోండి. అలా మీరు మారండి మళ్ళొకసారి. మ ఎంజాయ్ చేయండి. బట్ ఆహ్, మన క్యాపిటల్ అవ్వకూడదు. మన ఇన్వెస్ట్‌మెంట్ అవ్వకూడదు. మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. పాతకాలంలో పొలాలుంటాయి. పొలాల మీద కౌలు అవన్నీ వస్తుంటాయి. పొలం పొలంలాగానే ఉంటది ఎప్పటికీ. అదే దాన్ని అసలు టచ్ చేయరు. ఆ వచ్చే అమౌంట్ ఎంజాయ్ చేస్తాం. సో, ఇప్పుడు కూడా మీరు సాలరీని ఏం చేయాలంటే దాచుకోండి. ఆ దాచుకున్న మనీ అది ఎలా దాచుకోవాలి? ఆ అమౌంట్ మీకు రిటర్న్ ఇచ్చేటట్టు ఉండాలి. ఆ రిటర్న్స్‌ని మీరు ఎంజాయ్ చేయండి. దాన్ని మీరు ఫుల్‌గా ఖర్చు పెట్టుకోండి. సో, దానికి సంబంధించిన నాలెడ్జ్ పెంచుకోండి. అప్పుడు మీరేమవుతారంటే క్యాపిటలు సెక్యూర్ ఉంటుంది. ప్లస్ లగ్జరీ కూడా ఎంజాయ్ చేస్తారు. ఈ రెండు రకాలుగా చేయండి. So, credit cards huge debts వాడి ఆహ్, లగ్జరీ కొనొద్దు. ఇది complete నా suggestion.
Okay, right sir, thank you so much.